ఈ మధ్య కాలంలో ట్రెండింగ్లో ఉన్న కుమారి ఆంటీ ఫుడ్ బిజినెస్ దెబ్బపడింది. హైదరాబాద్ మాదాపూర్లో కోహినూర్ సమీపంలో ఆమె ఫుడ్ సెంటర్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పెద్ద ఎత్తున జనాలు ఆమె వద్దకు వస్తున్నారు. ఆమె బిజినెస్ మీద వీడియోలు వచ్చాయి. అనతి కాలంలోనే అనూహ్యంగా ఫేమస్ అయ్యారు.
ఫస్ట్
టేస్ట్ బాగుందని ఆమె ఫుడ్ ట్రక్ వద్ద భోజనాలు చేయగా ఆ తర్వాత సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యారని, అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో ఓసారి చూడాలని కూడా చాలా మంది వెళ్ళి భోజనం చేసి డబ్బులు ఇచ్చి ఫుడ్ ట్రక్ వద్ద చాలా మంది గుమిగూడారని, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని పోలీసులు ఆమె ఫుడ్ ట్రక్ ని మూసేశారు.
ఆమె
ఈ క్రమంలో ట్రాఫిక్ జామ్ అవడం, పర్మిషన్ లేదనే కారణాలతో ఫుడ్ సెంటర్ ని తొలగించాలి అని ట్రాఫిక్ పోలీసులు ఆదేశిస్తున్నారు. ఇప్పుడు ఏది అతి అయినా అది మంచిది కాదు అన్నట్టుగా ఇవాళ ఆమె ఫేమస్ కావడమే బిజినెస్ కు ఆటంకంగా మారిపోయింది. మరోవైపు తమ డ్యూటీ తాము చేస్తున్నామంటూ పోలీసులు చెప్తున్నారు. తాజాగా మీడియాతో ఆమె కనిపించిన వీడియోలో ఇదే ఆందోళన వ్యక్తపరిచారు. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఆమె ఫుడ్ ట్రక్ బిజినెస్ ని మూసివేయాలని ఆందోళన వ్యక్తపరిచారు. గంటలు గడిచిపోతున్నా ఈ రోజు తన వ్యాపారాన్ని ఓపెన్ చేయనివ్వలేదు పోలీసులు. చాలా మంది కస్టమర్లు ఆకలితో ఆహారం కోసం తన వద్దకు వచ్చారు ఈ రోజు. కానీ పోలీసులు జోక్యంతో వారంతా అసంతృప్తితో వెనుతిరిగి వెళ్లిపోయారు. దానికి సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.